హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ తేజ్ని. మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టాపిక్స్ పై మీ అభిప్రాయాన్ని తెలియజేయాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నది జగిత్యాల జిల్లాలో కలకలం రేపుతున్నటువంటి ఐదేళ్ల చిన్నారి హత్య గురించి ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నాము. నిజంగా సొంత పిన్నియే తనని చంపింది అని అంటే ఎంత ఎంతమంది వరకు నమ్ముతారు చెప్పండి? సో ఎస్, ఇదే ఎగ్జాక్ట్లీ రైట్. ఎవ్వరూ నమ్మరు. సొంత పిన్నియే కదా, సొంత అక్కే కదా, సొంత చెల్లెలే కదా, సొంత అమ్మే కదా, సొంత నానే కదా, సొంత తాతే కదా, సొంత అన్నే కదా. ఎస్, అన్నీ ఇలా నమ్ముకుంటూ ఆ నమ్మకం మీదే మన నడవడిక, ఆ నమ్మకం మీదే మన బ్రతుకు తెరువు అనేది జరిగిపోతూ ఉంది. అలా సాఫీగా సాగిపోతూ ఉంటుంది ప్రతి ఒక్కరికి. అలాంటి క్రమంలో జరిగింది. తన అమ్మ ఎవరైతే, ఆ పాప చిన్నారి అమ్మ ఎవరైతే ఉన్నారో తను బయట షాపింగ్ అనేది వెళ్ళడంతో ఆ పాప సొంత పిన్ని అనేటటువంటి ఆ పిన్ని పిల్లలు ఇద్దరితో కలిసి ఈ పాప కూడా ఆడుకోవడం అనేది జరిగిందనమాట. ఇదే క్రమంలో ముందు నుంచి వాళ్ళకి ఆ కుటుంబ కలహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనసులో పెట్టుకొని తన తోటి కోడలు తన చిన్న చూపు చూస్తుందనో, లేదంటే ఇంకా పడుతుంది, సరిగా నాతో మాట్లాడదు, ఇలాంటివన్నీ మనసులో పెట్టుకొని ఇగోతో ఇగోతో ఇదంతా కూడా చేసినట్లుగా మనసులో అదుపులో నిర్ధారణ అయింది. ఒక కుటుంబ కలహాలతోనే కేవలం తన పాపని చంపేయాలి అని నిర్ణయం తీసుకుంది. కేవలం సొంత సొంత పిన్ని ఎలా చంపాలి ఏంటి అనేది కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి కటర్తో ఎలా చంపాలి, కత్తితో ఏ విధంగా మనం కొయ్యాలి, గొంతు కొయ్యాలి అనేది కూడా క్లియర్గా యూట్యూబ్ సెర్చ్లో సెర్చ్లో ఉంది. అది ఎలా తెలిసింది ఏంటి అంటే, ముందుగా ఆ పాపని ముందుగా ముగ్గురు పిల్లలు ఆడుకుంటుండగా ఆ ఇద్దరు పిల్లలు ఎవరైతే ఉన్నారో పక్కింట్లో వెళ్ళి దాగుపోగా ఈ పాప ఆ పక్కింట్లోకి వచ్చిన తర్వాత, అదే ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ పాప ఆ పాపే వాళ్ళ ఇంట్లోకి వచ్చి దాంకున్న తర్వాత ఎప్పుడైతే ఈవిడ మైండ్లో చంపాలి, ఈ విధంగా చిన్న చూపు చూస్తుంది నన్ను అనేటటువంటి ఆ భావన ఏదైతే తన మైండ్లో ఉండిపోయిందో ఆ ఇది ఆ కక్ష అనేది ఆ పాప మీద తీర్చుకోవాలి అనేది పిన్ని యొక్క ఆలోచన. ఇదే క్రమంలో పాప అక్కడే ఉండటం, తను ఏమైతే ఆలోచన తీసుకొని పక్కాగా ప్లాన్ అనేది స్కెచ్ వేసుకుందో అదే స్కెచ్ అమలు పరిచి బాత్రూంలో ఏ విధంగా అనేది అతి ఘోరంగా తన్ని చేతులు కట్టేసి నోరు కప్పేసి అతి ఘోరంగా అతి క్రూరంగా మనస్సాక్షి అనేది లేకుండా గొంతు పైన పొడిచి కటర్తో ఎలా అంటే అలా ముక్కలుగా కట్ చేసి, నిజంగా ఆ ఘోరం నిజంగా చెప్పాలన్నా కూడా చాలా భయంగా బాధగాను అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి క్రూరమైనటువంటి మృగాలు ఆడవాళ్ళలో ఆడవాళ్ళల్లో ఉన్నారు అంటే నిజంగా చాలా భయం వేస్తుంది ఇప్పటి రోజున. ఎవరిని నమ్మాలి మనం, ఇంకా ఎవరిని నమ్మాలి, ఎవరిని ఎక్కడ పెట్టి మనం వెళ్ళాలి? మన పిల్లలకు మన మన అవసరాలు ఏదన్నా బయట ఉన్నప్పుడు మన పిల్లల్ని ఎవరి దగ్గర ఉంచి వెళ్ళాలి అని అన్నా కూడా ఎవరిని నమ్మాలన్నా అంత భయం వేస్తుంది ఇలాంటి వీడియోస్, ఇలాంటి టాపిక్స్ విన్నప్పుడు. కానీ కేవలం ఇలాంటి టాపిక్స్ ఎందుకు తీసుకొస్తున్నాను మీ ముందుకి అని అంటే కోసం అప్రమత్తం అవుతారు అన్న దాని యొక్క ఉద్దేశంతోనే నేను మీ ముందుకి తీసుకొస్తూ ఉన్నాను అనమాట. పసి బిడ్డ కదండి, ఆ కోపం మనం మనకే వస్తుంది అని అంటే ఇప్పుడు తల్లి తండ్రి వల్ల వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి. సో డాగ్ స్క్వాడ్ కూడా వచ్చిన తర్వాత ఆ ఆ గుంపులో గోవిందలాగా కూర్చొని ఏమీ తెలియని విధంగా సొంత పిన్ని ఎవరైతే ఏడుస్తూ ఉందో చంపేసి ఏమి తెలియ తెలియని అమాయకురాలుగా ఎలా కూర్చొని ఏడుస్తూ ఉందో అక్కడ పోలీస్ డాగ్ ఆ ఏదైతే ఉందో ఆ స్మెల్ని పట్టి, ఆ స్మెల్ని కనిపెట్టి అక్కడి నుంచి ఇంకాస్త ముందుకు వెళ్తూ ఆ ఇంటి దగ్గర ఆగడం పోలీసులు గమనించారు. గమనించిన వెంటనే ఆ ఇంట్లోకి వెళ్ళి చొరబడి బయట ఆ బాత్రూమ్ సైడు అలంతా ఆ బయట ఆ లోపల ఆ సైడ్ అంతా వెళ్ళిన తర్వాత అక్కడ ఆ సైడ్ బాత్రూంలో పాపని అతి ఘోరంగా చంపేసి ముక్కలు ముక్కలు చేసి ఆ కసంతా ఆ పాప పైన తీర్చుకొని ఏమీ తెలియనట్లుగా వచ్చి జనాల్లోనే కూర్చొని వాళ్ళ వాళ్ళ ఎవరైతే ఆ పాప అమ్మ ఉందో ఆ అమ్మ దగ్గర కూర్చొని ఏమీ తెలియని విధంగా ఎలా కూర్చొని ఏడుస్తుందంటే నిజంగా చూస్తుంటే ఆ వీడియో అనేది చూస్తుంటే ఆ విజువల్స్ నిజంగా చాలా ఇలా కూడా ఉంటారా ప్రపంచంలో? సొంత పిన్ని కాదు, అక్క కాదు, అమ్మ కాదు, నాన్న కాదు, అక్క కాదు, ఎవరిని నమ్మాలి అనిపిస్తుంది ఇలాంటి సంఘటనలు చూసినప్పుడే. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మి వదిలిపెట్టి మనం బయటకు వెళ్ళాలి ఇళ్లలో నుంచి అనేది ఇలాంటి సంఘటనలు చూసినప్పుడే నిజంగా చాలా బాధేస్తుంది. ఇలాంటి టాపిక్స్ ఎందుకు ప్రత్యేకంగా ఎంచుకున్నావనంటే కేవలం నేను భయపెట్టాలన్న ఉద్దేశంతోనో లేదంటే ఆశ్చర్యపరచాలి అనేటటువంటి ఉద్దేశంతో మాత్రం ఏ మాత్రం కాదండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ప్రపంచంలో. సేఫ్టీగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అవసరమైనప్పుడు మాత్రమే ఎవరిని నమ్మాలో వాళ్ళ దగ్గర పిల్లల్ని వదిలిపెట్టి మీ పనులు చూసుకొని ఇంటికి వచ్చి మళ్ళీ పిల్లల్ని అడగండి, వాళ్ళు మిమ్మల్ని ఎలా చూసుకున్నారు, మేము వెళ్ళిన తర్వాత మీతో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, మిమ్మల్ని వాళ్ళు ఎలా చూసుకున్నారు, ఇలా ఇలా ఇవన్నీ కూడా అడిగి గమనించుకోండి. అన్స్ట్ క్లారిటీ అయితే చేశారు. తెలియనట్లుగా మళ్ళీ ఫోన్ తీసుకున్న తర్వాత ఆవిడ ఎప్పుడైతే డిలీట్ చేసిందో అది ఇంకా క్లారిటీ అయిపోయింది. తర్వాత పోలీసులు అదుపులోకి ఆమెను తీసుకున్నప్పుడు ఒక నాలుగు వాళ్ళు స్టైల్లో అడిగినప్పుడు క్లారిటీగా నేనే చంపాను అని అయితే సొంత పిన్నియే ఒప్పుకోవడం అనేది జరిగింది. దీని వెనక ఇంకా ఎవరున్నారు, ఎవరు చెప్పి చేయించారు, ఇదంతా ఎందుకు జరిగింది, దేనికోసం చంపాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా పోలీసుల విచారణలో పోలీసుల విచారణలో తెలుస్తాయి. సో నిజంగా ఇవాళ ఆ తల్లి కూర్చొని వాళ్ళు ఎంత ఘోరంగా బాధపడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాము. ఎన్ ఆ పాప దగ్గర కూర్చొని తల్లి తండ్రి ఎంత ఘోరంగా వాళ్ళ బాధని వాళ్ళ ఆవేదనని ఆ పస్ ఆ పసి బిడ్డ ముందు కూర్చొని ఇవాళ ఏడుస్తూ ఉంటే ఆ పాపకి ఇంకా పాప ఎక్కడుందండి చెప్పండి. వాళ్ళ నాన్న వాళ్ళ తాత ఇద్దరు కలిసి సౌ సౌదీలో ఉంటూ అక్కడి నుంచి వాళ్ళు కష్టపడి ఆ డబ్బును పంపిస్తే ఇక్కడ తల్లి బిడ్డల్ని సాకుంటూ అందరూ ఒకే కుటుంబంలో కలిసిమెలిసి ఉన్నట్లుగా అందరూ ఉన్నారు. కానీ పక్క పక్కన వేరు వేరు ఇల్లు అవడంతో తను షాపింగ్ అని వెళ్ళటం, పాపని అక్కడ వప్పచెప్పి వెళ్ళటం, ఇదే క్రమంలో తనకి ఉండేటటువంటి ఆ ఈగో ఫీలింగ్స్ ఏదైతే ఉందో ఆ ఆలోచనని అమలుపరిచేదానికి చక్కగా ఎంత నీట్గా తను పర్ఫార్మెన్స్ అనేది చేసింది అనేది మనం ఈ యొక్క సంఘటనను చూస్తే నిజంగా తెలుస్తుంది. దయచేసి మీ యొక్క కుటుంబ కలహాలని ఇలా పసి పిల్లల్ని పసి పిల్లలకి ఏం తెలుస్తుందండి? మీలో ఉండేటటువంటి రాక్షసత్వం, మీలో ఉండేటటువంటి ఈ గొడవలు, ఈ క ఈ కుటుంబ కలహాలు ఇవన్నీ కూడా పసి పిల్లలకి ఏం తెలుస్తుందని వాళ్ళ మీద, పెద్దవాళ్ళ మీద పగంతా కూడా చిన్న వాళ్ళ మీద తీర్చుకోవడం అనేది నిజంగా ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇలాంటి వాళ్ళకి సరైన శిక్షలు చట్టం అనేది అమలుపరచాలి అనేది ప్రతి ఒక్కరిని కూడా నా ఛానల్ నుంచి, మన ఛానల్ తరపు నుంచి నేను ప్రత్యేకించి నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు కానీ ఎక్కడా కూడాను ఇలాంటి కేసులు ఎక్కడా తగ్గటం లేదు. రాను రాను ప్రతిరోజు ఏదో ఒక కేసు ఏదో ఒకటి తెర మీదకి వస్తూనే ఉంది. మనం ఇలా చెప్పుకుంటూనే పోతూనే ఉన్నాము. ఎక్కడ కూడా తగ్గింది ఈ కేసెస్ అనేది చాలా వరకు తగ్ తగ్గుబాటు అయ్యాయి అనేది ఎక్కడా కూడా లేదు. ఇలాంటివి నిజంగా ఎందుకు ఇంకా ఇలాంటి గవర్నమెంట్ సరైన చట్టాన్ని అధికారులు తీసుకొని వచ్చి దయచేసి ఇలాంటి వాళ్ళకి, ఇలాంటి సైకోలకి ఇలా చేస్తే ఇలా ఇంత ఘోరంగా పరిణామాలు ఉంటాయి అనేటటువంటి ఆలోచనలు కూడా వాళ్ళకి రాకుండా వణుకు రా వణుకు వచ్చేటట్లు ఆ శిక్షలు అమలు పరిచి దయచేసి లైవ్లో అయినా సరే ఈ శిక్షలు ఇలా ఉంటాయి అనేటటువంటి ఆ శిక్షల్ని దయచేసి నేను నేనైతే వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరు తల్లుల బాధ ఏంటి అంటే ఇలాంటి సైకోలు ఉండేటటువంటి ఆ సైకోలకి శిక్ష ఖచ్చితంగా డెఫినెట్గా పడాలి. సట్టి వాళ్ళు ఇక బయటికి రాకుండా వాళ్ళకి ఆ పాపని ఏ విధంగా అయితే చేశారో వాళ్ళు అదే విధంగా ఆ చట్టం అనేది సరైన శిక్ష అమలు పరిచిన తర్వాత మీరు దయచేసి దయచేసి లైవ్లో మేము వాళ్ళకి శిక్ష ఈ విధంగా చేశాము, ఈ విధంగా వేశాము అనేది దయచేసి మీరు రిలీజ్ చేయండి. ప్రతి ఒక్క ప్రెస్ మీట్కి, ప్రతి ఒక్క న్యూస్ ఛానల్స్కి ఈ విధంగా చేశాము మేము, వాళ్ళకి ఇలాంటి శిక్ష పడింది, ఇలాంటి శిక్ష వేశామని ఎందుకు చెప్పరు చెప్పండి? మరి మీరే ఇలా చేసి చెప్పకపోతే రాబోయే రోజుల్లో చేస్తూ ఉండేటటువంటి వాళ్ళకి, ఆలోచనలు వచ్చేటటువంటి వాళ్ళకి ఎలా తెలుస్తాయి చెప్పండి? ఆ నాలుగు గోడల మధ్యలోనే నాలుగు గోడల మధ్యలోనే మీరు చేసేటటువంటి, మీరు వేసేటటువంటి శిక్షలు ఏదైతే ఉన్నాయో ఈ బయట ప్రపంచానికి తెలిస్తేనే కదండి బయట వాళ్ళు ఓహో ఇలా చేస్తే ఇలా ఉంటుందా, మన ఆలోచనలో కూడా రాకూడదు ఇలాంటి ఆలోచనలు అనేది తెలుస్తాయి, కొంచెమైనా అవగాహన అనేది కలుగుతుంది. సో దయచేసి ప్లీజ్ అధికారులు కూడా కొంతవరకు కొంతవరకు మాలాంటి తల్లుల గురించి ఆలోచించండి. మాలాంటి తల్లులనే కాదు, తండ్రుల గురించి కానివ్వండి, ప్రతి ఒక్కరు ఎవరెవరి పనుల్లో వాళ్ళు ఎంతో బిజీగా ఉండేటటువంటి ఈ లైఫ్లో ఎవరిని నమ్మి ఎక్కడ పిల్లల్ని పెట్టి వెళ్తారు అనేటటువంటిది నిజంగా చాలా భయంగా ఉంది ఇలాంటి సంఘటనలను చూసినప్పుడంతా కూడా. మరొక టాపిక్తో మీ ముందు ఉంటుంది మీ తేజస్విని. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్.